హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. స్టార్టింగ్ స్టార్టింగే వాడికి తిట్టడంతోనే చేయాలి అనుకున్నాను అసలు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అరే బయటికి రారా, బయటికి రారా, ఆ మూడు వీడియోలు కంటెంట్తో బయటికి రారా. ప్రెగ్నెన్సీ, మా అన్నకి పెళ్ళి, పెళ్లి చూపులు, ఈ కంటెంట్తోనే ఉన్నాడు. ఎందుకు అంటే ఆ కంటెంట్తోనే వీడికి. మళ్ళీ ఇంకొకటి, నా పిల్లలు, నేను ఇంకొక దగ్గర నుంచి తెచ్చుకున్న పిల్లలు నా పిల్లలు నా పిల్లలు కాదు. ఈ మూడు కంటెంట్తో బయటికి రారు దయచేసి. ఎందుకంటే చాలా అసహ్యంగా చేస్తున్నాం, చాలా అంటే చాలా దరిద్రంగా చేస్తున్నాం. ఒక అంటే జనాలు కూడాను అలానే ఇప్పుడు వ్యూస్ అయితే తగ్గాయి, ఇక మీద ముందు ముందు చూడాలి. ఈ మూడు కంటెంట్ వీడు బయటికి రాడండి, రాడు. అంతకు ముందు కూడా వాళ్ళ అన్నకి సేమ్ పెళ్లి చూపులని ఇల్లు రెడీ చేసి అన్నీ చేసి చేశారు. ఏ పెళ్లి చూపులు లేవు, తొక్క చూపులు లేవు, ఏ చూపులు లేవు. వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు బంగారం తీసుకున్నారు, అది ఇది గొడవ గొల్లు పెట్టేసి ఇల్లు మార్చేసాడు. ఏదంటే తర్వాత తెలిసింది ఏంటంటే వీడు ఇల్లు కడుతున్నాడు కాబట్టి ఇల్లు మార్చాడు. ఎంత ఫేక్ రా నీ అంత ఫ్యామిలీస్ చూస్తారని మాత్రమే నేను ఇంత తిట్టట్లేదు, కానీ నీ అంత వేస్ట్ బోగ్గాడు ఎవ్వరు లేరురా ఈ ప్రపంచంలోనే, ఎవరు ఉండరేమో. చూడండి ఫ్రెండ్స్, మీరే గమనించండి, ఈ మూడు కంటెంట్స్తో వీడు బయటికి రాడు, ఇంకా ఏది పెట్టడు. అయితే వీళ్ళ అన్నకి యాక్సిడెంట్ అంటాడు, ఏంటి అది చేసి చేసి అలిసిపోయాడు కదా. ఈ అవన్నీ చిన్న చిన్నవి కొన్ని రోజులు ఉంటాయి, అయిపోతాయి. కానీ వీడు మాత్రం ఇది మాత్రం వదలడు. ఏంటి మా అన్నకి పెళ్లి చూపులు, ప్రెగ్నెన్సీ, లతకేమో ప్రెగ్నెన్సీ, నెక్స్ట్ ఏమో అదేంటది ఆ పిల్లలు మా పిల్లలు కాదు అంతే. ఈ మూడుతో బయటికి రాడండి. మేము చూసి చూసి చెప్పి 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 మాకు విసుగొస్తుంది. కానీ నిజంగా నా ఛానల్ వ్లాగ్ ఛానల్ పెడదాం అనుకున్నాను, కానీ నేను ట్రోలింగ్ ఛానలే పెట్టేద్దాం అనుకుంటున్నాను. అంత దీనిగా చేస్తున్నాడు వీడు, అసలు చాలా చండాలంగా చేస్తున్నాడు. చూసిన వాళ్ళకు కూడా అసహ్యం వేస్తుందేమో. వ్యూస్ ఎలాగో తగ్గి తగ్గి, కానీ ఈడమైతే ఈడైతే మాడు. ఈడు అనుకుంటున్నాడు మళ్ళీ పిచ్చి జనాలు నమ్ముతారు, నమ్మి ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు వీడు చేసే పెళ్లి చూపులు ఇదంతా దీనికి అమ్మాయిని కూడా క్రియేట్ చేసి చూపించవచ్చు. వీడు అలాంటి వాడే, అంతకన్నా పెద్ద దరిద్రుడు. ఏంటి అమ్మాయిని కూడా క్రియేట్ చేసి చూపించేస్తాడు, నాకు తెలుసు ఆ విషయం. కావాలంటే మీరు ముందు ముందుకు చూడండి. లేదు అని అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ కోసం చెప్పాడు కదా, ప్రెగ్నెన్సీ కొన్నాళ్ళ తర్వాత ఆ ప్రెగ్నెన్సీ కోసం అంతా లేవదీస్తాడు.
ప్రెగ్నెన్సీ వచ్చింది ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పాడు. ఎలా ఉంది ఈ మంత్లో, అలా ఉంది, ఇదంతా ఇదంతా ఆల్రెడీ జరిగిపోయినదే. మళ్ళీ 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 చేస్తుంటే జనాలు ఏంటి నీకు పిచ్చి ఎర్రిబాగులల్లా కనబడుతున్నారా ఎదవా యూట్యూబ్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే నువ్వు చేస్తూ మనకే అనిపించచ్చి ఇది మనం చేసాం కదా ఈ వీడియోస్ మళ్ళీ చేస్తున్నాను ఏంటి అనేసి. కానీ నీకు అలాగ అనిపించదు, ఎందుకంటే నీకు దాని మీద డబ్బు వస్తుంది కాబట్టి నీకు అనగా అలాగ అనిపించదు. ఆ ఆ ఒక్క విషయాన్నే తీసుకొని ఇంకొక రెండు మూడు దాంట్లో యాడ్ చేసి మరి మరి కొంచెం మసాలా యాడ్ చేసి చూపిస్తావు తప్ప ఇంకేం ఉండదు. అవే పెళ్లి చూపులు, అదే ప్రెగ్నెన్సీ, అదే పిల్లలు, అంతే. ఇది అయితే పిల్లల కోసం రెండు వీడియోస్ తీసాడండి. పిల్లలు నా పిల్లలు కాదు, నేను బయట నుంచి తెచ్చుకున్నాను బాబుని అని రెండు వీడియోస్ తీసాడు. ప్రెగ్నెన్సీ కోసం ఎన్ని వీడియోస్ తీసాడో తెలియదు అసలు. ఇంకా పెళ్లి చూపుల కోసం అంటారా, అవి అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, అన్ని వీడియోస్ తీశాడు. వీడికి ఏటి చేస్తే బుద్ధి వస్తుందో తెలీదు. వీడు అందరి కంట్లో పడిపోయాడు, ప్రతి ఒక్క యూట్యూబర్ కంట్లో పడ్డాడు, నెక్స్ట్ ప్రతి ఒక్క ఛానల్ కంట్లో పడ్డాడు. వీడికి ఎంత ఘోరంగా ఉంటుందో తెలియదు కానీ అంత ఘోరంగా ఉంటుంది, నిజంగా చెప్తున్నాను. వీడియోస్ తీసుకో, నీ వాడికి అర్థమైపోయింది ఇలాంటి లంగ వీడియోస్ కానీ తీయపోతే జనాలు చూడరు అనేసి. వంట వీడియోస్ దా మా ఊరు ఇది వంట ఆఫీషియల్లోని వంట వీడియోస్ పెడుతుంది, అసలు వ్యూస్ అనేదే లేదు. అయితే మమ్మ ఉండదు కాదు, అయితే పన్నెండు వేలు లేకపోతే పదివేలు అలా వస్తుంది అనమాట వ్యూస్. వ్యూస్ అనేది రావట్లేదు దానికి. అందుకని లంగ వీడియోస్ స్టార్ట్ చేశాడు మళ్ళీ. ముందు ఏం వీడియోలు పెట్టేవాడు కాదు, కనీసం ఒక పది రోజులు పన్నెండు రోజులు వీడియోస్ పెట్టేవాడు కాదు. ఇది పోయాడా అనుకున్నాం మేమైతే. ఇప్పుడు స్టార్ట్ చేశాడు మళ్ళీ, మా అన్న పెళ్ళి, నా లతకి ప్రెగ్నెన్సీ, ఇదంతాను. చెత్త నా కొడక, వేస్ట్ నా కొడక, నీకు అసలు ఒక్క సెన్స్ సెన్స్ లేదురా నీకు. అవును, నీకు ఎలా ఉంటుంది, నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగేది నీ వాతావరణం అదంతా అలాంటిదే కాబట్టి నీకు సెన్స్ ఉండదు. అబద్ధాలు చెప్పుకొని అబద్ధాలు వీడియోస్ చేసుకొని ఇవే ఏంటి అది. అంతకుముందు అది రాకముందు అయితే బాగానే చేసేవాడివి, ఇప్పుడు నీకు పోయే కాలం వచ్చింది, ఏంటి నీకు రోజులు దగ్గరికి వచ్చాయి, అందుకనేసి ఇలాంటి వీడియోస్ తీస్తూనే ఉన్నావు. నాకు అర్థమవుతుంది, తీయచ్చు, కానీ ఏదైనాను ఒక లిమిట్స్ ఉంటుంది దేనికైనాను. నేను ఏ వీడియోస్ పెట్టడానికి కూడా చీ బాగుంటుందా బాగోదా, బాగుంటుందా బాగోదా, అందుకనే నా వీడియోస్ అనుకోండి నేను కొంచెం ఒక ఫోటో ఏదో తీసుకుంటున్నాను అంటే జనాలు నమ్ముతారా నమ్మరా అనేసి నేను ఒక ఫోటో తీసుకొని దాని తర్వాత దానికి స్టోరీ దానికి జరిగిందంతా చెప్తున్నాను. ఏదో నేను పెద్ద గొప్ప నా అలాగ ఉండు అని నేను అనట్లేదు, కానీ ఒక అంటే ఒక మనిషిలాగా మారు, అంతేగాని డబ్బు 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 పిచ్చి పట్టుకున్న కుక్కలాగా మారకు దయచేసి, తెలిసిందా? నేను చెప్తుంటే చాలామంది కోపం రావచ్చు, కానీ మీకే అర్థం అవ్వాలి వాళ్ళు చేసే వీడియోస్ కానీ ఎంత చండాలంగా ఉంటున్నాయంటే మళ్ళీ మళ్ళీ అవే పెళ్ళి, అదే ఇది, అదే అన్నీ అవే అవే వీడియోస్ పెడుతున్నాడండి. ఒరే నువ్వు కానీ నా వీడియో చూసినట్టయితే చెప్తున్నాను నిజంగా, నీకు చెప్పులు కాదు కదా గుండు కొట్టించేసి చున్నం బొట్లు పెట్టించి గాడిద మీద ఊరేగించాలరా నీలాంటి వాడికి. నిజంగా చెప్తున్నావు నీ ఇంకా అది అమ్మో దానికి అసలు మాటలే వచ్చేవి కాదు, అలాంటిది నో మాటలే వచ్చేవి కాదు, అలాంటిది ఇప్పుడైతే బొబ్బొబ్బ ఈడికి మాట్లాడనివ్వట్లేదు, అక్కడక్కడక్కడక్కడక్కడ మాట్లాడేస్తుంది. అది ఎన్ని మాట్లాడుతుందమ్మో, మాటలు రాని పెట్ట ఈరోజేమో మాటలు బాబ్బా ఏం మాట్లాడుతుంది అనుకున్నారు. అవును, ఇప్పుడు నాలుగు డబ్బులు నాకు వచ్చాయి అనుకోండి, నేను కూడా గడగడగడ మాట్లాడతాను, ఉన్నవి లేనివి అన్నీ మాట్లాడేస్తాను. ఇప్పుడు దానికి స్క్రిప్ట్ రాయాల్సిన అవసరం లేదు, ముందు తప్పులు చేసేది మీరు కావాలంటే గమనించండి. ఏదైనా వాడు ఏదైనా చెప్తే చెప్పేది అనమాట, చెప్పేస్తే ఆడు అక్కడ దొరికిపోయి దాన్ని కవర్ చేసుకునేవారు. ఇప్పుడు ఆడ అలా కాదు, ఇప్పుడు దానికి స్క్రిప్ట్ రాయాల్సిన అవసరం లేదు, చక్కగా చెప్పేస్తుంది, అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎవరికైనాను ఇప్పుడు బండి చూడండి, డ్రైవింగ్ చేస్తే స్టార్టింగ్లో భయం భయంగా ఉంటుంది, మళ్ళీ కావాలి ఒక వారం రోజులు పోయిన తర్వాత చక్కగా నేర్చుకుంటారు, ఎవడు అవసరం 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 లేదని ఉంటుంది. సేమ్ అలాగే ఇది కూడాను. ఇప్పుడు గడగడగడగడ మాట్లాడేస్తుంది చూడండి, ఎంత ఫాల్తూ నా కొడుకులు అంటే వీళ్ళు, ఎంత వీళ్ళు ఫ్యామిలీ మొత్తానికి మొత్తం. ఇప్పుడు అలా అన్న పెళ్ళి అన్నాడు కదా, సరేరా నువ్వు పెళ్లి చూపులు వీడియోస్ పెట్టకరా, ఏంటి ఈ అమ్మాయికి ప్రాబ్లం వస్తుంది, నువ్వు అమ్మాయిల కోసం చాలా ఆలోచిస్తావే అసలు, నీ పెళ్ళం కోసం ఎంతో ఆలోచించావు, ఎవడు ఏదనుకున్నా కూడా నీ పెళ్ళంకి వీడియోలు చేయిస్తున్నావు, కానీ చాలా ఆలోచించావు. తప్పు మాట నిజంగా అనకూడదు, నీకు ఒక కూతురు ఉన్నది, అనవసరంగా నువ్వు ఇలాంటి వీడియోలు చేసి నీ కూతురు లైఫ్ని రిస్క్లో పెడుతున్నావు. చిన్న పాప, ఆ పాప పెద్ద అవుతుంది, స్కూల్కి వెళ్తుంది, కాలేజ్కి వెళ్తుంది, అది నువ్వు గమనించు. ఎప్పుడు నీ వీడియోస్ ఇలానే ఉంటాయి, నువ్వు మారవని మాకైతే అర్థమైపోయింది క్లియర్గా. సో అందుకనేసే నేను చెప్పొచ్చేది ఏంటంటే, నువ్వు ఆడపిల్ల కోసం ఆలోచిస్తున్నావు, సరే ఆడపిల్ల కోసం ఆలోచిస్తున్నావు, అందరూ వస్తారు కదా జనాలు, జస్ట్ వాళ్ళ కాలు కానీ లేకపోతే వాళ్ళు మాట్లాడేది కానీ అది పెడితే సరిపోద్ది కదా, పెట్టవే, ఎందుకంటే ఇది నిజం కాదు. ఆ రోజు ఒకసారి ఒక వీడియో తీసాడండి, మీకు గుర్తుందో లేదో, తలుపులేసి ఎవరు వచ్చి తలుపులు కొట్టేస్తున్నారు, గట్టి గట్టి తలుపులు కొట్టేస్తున్నారు అనేసి చాలా చాలా అరిచాడు. అలానే ఇదేదో చేస్తాడు ప్లానింగ్, మీరు చూడండి. ఎలాంటి వాడికి దయచేసి సపోర్ట్ చేయకండి, ఎలాంటి వాడికి కాలు చెయ్యి ఎరగొట్టి మూల పడిసినా పర్లేదు. ఆ వీడియోలో వంద సార్లు చెప్పుంటాడు, కొత్త ఇంట్లో మా చిన్నన్నకి పెళ్లి చూపులు, కొత్త ఇంట్లో మా చిన్న, అసలు ఏ చూపులు ఉండవు, అన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలే. కొత్త ఇంట్లో మా చిన్నాన్నకి పెళ్లి చూపులు, కొత్త ఇంట్లో పెళ్లి చూపులు, కొత్త ఇంట్లో పెళ్లి చూపులు, ఇదే ముక్క చెప్తున్నాడు చూడండి. ఇదంతా అబద్ధం. ఒకళ్ళు ఉన్నట్టయితే నిజంగా నేను చెప్పినట్టు కాలు చూపించో లేకపోతే వాళ్ళు మాట్లాడేదో ఇవన్నీ పెడతాడు, కానీ అవి ఏమి ఉండవు. కావాలంటే మీరు గమనించండి.